సదాశివపేటలో తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ బంద్ విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లుపై చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఖండించారు. బీసీలకు రాజ్యాంగబద్ధమైన 42% రిజర్వేషన్లు సాధించాలనే డిమాండ్తో ఈ బంద్ను నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మల్లన్న, మండల అధ్యక్షులు ఆంజనేయులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాష్ట్ర సమితి అయినటువంటి పార్టీ మా కేటీఆర్ గారు కార్యనిర్వాహక అధ్యక్షులు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు బీసీ జేఏసీ బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఒకటే కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాం, మీరు అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలను మోసం చేసిర్రు. మరోసారి కూడా బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే మొన్న జీవో ఇచ్చిర్రో 9వ జీవో నంబర్ 9 జీవో ఎట్టి పరిస్థితుల్లో అది కోర్టులో నిలబడదు, ఇది చట్ట ప్రకారం చెల్లదు అని తెలిసి కూడా బీసీలను మేము ముట్టినట్లు చేస్తాం, మీరు ఏడ్చినట్లు చేయండి అని చెప్పి ఈరోజు ప్రజలను, బీసీ ప్రజలను వంచిస్తారు.
ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తూ బీసీల పట్ల ఇప్పటికి కూడా వివక్ష చూపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో బీసీలంతా ఏకమై ఏకకంఠంతో 42% ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి ప్రభుత్వం పంపిందో దానికి ఏదైతే ఆ చట్టానికి సంబంధించి పట్టణ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. అదే రకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాల ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ఏ రకంగా అయితే చెప్పి ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నామో అదే రకంగా మనం ఈరోజు ప్రచారం చేస్తూ క్రోడీకరిస్తూ అదే రకంగా మనం బీసీ యొక్క చట్టాన్ని కూడా సాధించుకోవడానికి మనం ఏకకంఠ చేసింది. ఏదైతే ఈ తప్పులు చేస్తా ఉందో ఆ తప్పులన్నింటినీ మనం బీసీ ప్రజలుగా గమనించాల్సినటువంటి.